ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నంలో భారీ IT కంపెనీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విశాఖపట్నానికి వస్తున్నాయి. విశాఖపట్నం మరో హైదరాబాద్గా మారిపోతుంది. ఎందుకంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ యొక్క కష్టం ఇంత అంత కాదు. విశాఖపట్నాన్ని మరో హైదరాబాద్గా మారుస్తున్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గూగుల్ అతిపెద్ద డేటా కంపెనీ, దేశంలోనే అతిపెద్ద కంపెనీ విశాఖపట్నం రానున్నది. దీనికి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులతో కలిసి, లోకేష్ గారు అందరూ కలిసి ఢిల్లీలో ఒప్పందం చేసుకున్నారు. ఇది గూగుల్ ఒప్పందంతో ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ఒక శుభవార్త. ఎందుకంటే గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావడం గర్వకారణంగా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క, లోకేష్ గారి యొక్క గొప్పతనం. వైసీపీ ప్రభుత్వంలో కంపెనీకి తేక లిక్కర్ స్కాములతో కంపె పారిశ్రామికవేత్తలను బెదిరించి నానా విధాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేసిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ ధీటుగా విశాఖపట్నంలో గూగుల్ ఒక భారీ ఒప్పందం కుదిరిందండి. ఈ గూగుల్తో ఎంతోమందికి ఇది ఒక చదువుకున్న వాళ్లకు మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. విశాఖలో గూగుల్ I Google hub పెట్టుబడులు తొలిసారి ప్రతిపాదన ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు. మంగళవారం దీని విలువ లక్షా ముప్పై ఆరు కోట్లకు పెరిగిందని. ఏపీకి వచ్చిన అతి భారీ విదేశీ ప్రతిపక్ష ప్రత్యక్ష పెట్టుబడి ఇదే. చూడండి, ఈ గూగుల్ సంస్థ చూసుకుంటే చరిత్రాత్మక ఒప్పందం అండి గూగుల్తో. ఎందుకంటే అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ విశాఖలో ఏర్పాటు. చూడండి, అమెరికా తర్వాతే మన దేశంలోనే అతిపెద్దది ఈ గూగుల్ ఒప్పందం. వచ్చే ఐదేళ్లలో లక్ష ముప్పై ఒక లక్షల కోట్ల పెట్టుబడి, పన్నెండు దేశాలకు సముద్ర మార్గంలో కేబుల్ అనుసంధానం కేంద్రం ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం. వికసిత భారత లక్ష్య సాధనలతో మేలుమలనున్న ప్రధాని మోడీ. ప్రధానమంత్రి గారు కూడా భారత్లో పెట్టుబడులు పెట్టడానికి చాలా డిజిటల్ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని కూడా అంటున్నారు. లోకేష్ గారు ఎంతో కష్టపడారు ఈ గూగుల్ సంస్థ దానికోసం. చంద్రబాబు నాయుడు యొక్క కృషి కావచ్చు, నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రులు కావచ్చు, అందరూ కూడా నిర్మలా సీతారామన్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, గూగుల్ సీఈఓ అందరూ కలిసి ఒప్పందం చేసుకున్నారు. ఎందుకంటే కేంద్ర మంత్రులు ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒప్పందం. గూగుల్ విశాఖపట్నంలో అతిపెద్ద పెట్టుబడి. ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడి చరిత్రలో సరికొత్త అధ్యయనం. విశాఖను రాష్ట్ర సాంకేతిక రాజధానిగా పరిపూర్ణ చేయడంలో కీలక ఘట్టం. సాగర తీరాన అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ ఏర్పాటుకు గూగుల్తో ఒప్పందం. కేంద్ర మంత్రుల సాక్షిగా సీఎం చంద్రబాబు నేతృత్వంలో సహకారం. విశాఖపట్నంలో అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు సాంకేతిక దిగ్గజం గూగుల్ ప్రకటించింది. చూడండి, గూగుల్ సంస్థ విశాఖపట్నానికి రావడానికి లోకేష్ గారు సంవత్సరం నుంచి కష్టపడుతున్నారు. లోకేష్ యొక్క కృషి ఈ పొద్దు అభినందించాలి మనం. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడ పోయినా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటారే తప్ప తన కంపెనీల కోసం తన తాను స్వార్థం కోసం పోడు. ఈ రాజకీయ నాయకుల్లో ఇట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఉండడం కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశానికి కావచ్చు, ఇట్లాంటి నాయకుడు కొంతమంది ఉంటారు. నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ కొంతమందే ఉంటారు. వాళ్ళు తన స్వార్థాన్ని వదిలేసి ప్రజల కోసం బతుకుతారు. కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ ఎవరైనా చూడండి, తండ్రి సీఎం అయితే కొడుకు వేల కోట్లు సంపాదించుకుంటారు. కానీ లోకేష్ గారు తాత సీఎం అయినా తండ్రి సీఎం అయినా సాధారణంగా ఉంటాడు, ఒక పద్ధతిగా పెరుగుతాడు. అదే లోకేష్ గారి యొక్క ఈ గూగుల్ సంస్థ తేవడానికి లోకేష్ గారు ఎంతో కష్టపడి తెచ్చారు, ఎంతో ఇదయ్యారు. ఎందుకంటే దేశ సాంకేతిక ప్రస్థానంలో గొప్ప మైలురాయి ఇది, నిజంగా చారిత్రాత్మక ఘట్టం. ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశ సాంకేతిక ప్రస్థానంలో గొప్ప మైలురాయి. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు ఒప్పందంతో భారత్లో తొలి ఏఐ నగర నిర్మాణానికి పునాది పడింది. అమెరికా బయట తొలి అతిపెద్ద ఏఐ డేటా హబ్గా ఇది అవతరిస్తుంది. దీనికి తోడు గూగుల్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్గా విశాఖపట్నం మారుతుంది. ఇది కేవలం గూగుల్ ప్రాజెక్టే కాదు, ఇంక నుంచి మా ప్రాజెక్టు కూడా భారత్ ఏఐ ప్రస్థానం ప్రారంభమైంది. దీనికి ఆంధ్రప్రదేశ్ నాయకత్వం వహిస్తుంది. చూడండి, ఇది విశాఖ సాంకేతిక వీచిక. సాగర్ తీరానికి క్యూ కట్టిన IT కంపెనీలు, డేటా సెంటర్ల ఏర్పాటుతో దిగ్గజ సంస్థలు. పదహారు నెలల్లో వచ్చిన పెట్టుబడులు ఆరు ఆరు లక్షల యాభై సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్లు. చూడండి, పదహారు నెలల్లో పెట్టుబడులు తెచ్చిన కూటమి ప్రభుత్వం సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్లు. ఎందుకంటే ప్రపంచ స్థాయి ఏఐ హబ్గా ఏపీ, గ్లోబల్ కన్సల్టింగ్ కేంద్రంగా మారుస్తాం, భారత్ మాకు ఇల్లు లాంటిది. గూగుల్ సిఇఓ, గూగుల్తో కలిసి పనిచేస్తున్నాం, డేటా సెంటర్ ఏర్పాట్లో భాగస్వామ్యం, ఎయిర్టెల్, ఆదాని సంస్థలు ఎల్లడి. చూడండి, గూగుల్ విశాఖపట్నం రావడానికి సామాన్యంగా రాదు, ఎంతో కష్టపడితే వస్తాయి. ఒక మంత్రిగా ఉన్నారు, అప్పుడు కూడా వైసీపీలో ఒక మంత్రి ఉన్నాడు ఆయన, గుడివాడ అమర్నాథ్ గారు. ఆయన కూడా తెచ్చినాడు కంపెనీలు, మసాలా ప్యాకెట్లు, ఫిష్ ఫిష్ చేపల షాపులు, బిర్యానీ ప్యాకెట్లలో వాడే మసాలా ప్యాకెట్లు అవి కూడా తెచ్చినాడు ఆయన. అప్పుడు కూడా మనం అభినందించాలా. గుడివాడ అమర్నాథ్ గారు IT మంత్రిగా ఉండి రాష్ట్రానికి పెద్ద పెద్ద పెట్టుబడులు తెచ్చాడు ఆయన. ఫిష్ మార్కెట్లు తీసుకొచ్చినాడు, మసాలా ప్యాకెట్లు అట్లాంటివి కొన్ని కొన్ని తెచ్చాడు. కానీ IT మంత్రి అంటే నారా లోకేష్ గారండి. కష్టం. IT రంగాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో మీరే చూడండి. ఎందుకంటే పరిస్థితి హలో ఏపీ, ఏపీ గూగుల్ మధ్య కీలక ఒప్పందం. విశాఖలో గూగుల్ అతి భారీ A I hub, one point three six లక్షల కోట్ల పెరిగిన పెట్టుబడి. చూడండి, ఆవిష్కరణలు అవకాశాలకు కొత్త శకం. గూగుల్ రాక డిజిటల్ ట్రాన్స్ఫార్మర్ల దిశగా సరికొత్త అధ్యాయం. విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు ఒప్పందం అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, సీఎం చంద్రబాబు, మంత్రి Lokesh, Google networking vice president ఇలా అందరితో కలిసి ఈ కేంద్ర IT మంత్రి వీళ్ళందరూ కలిసి కూడా ఒప్పందం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు ఒక గూగుల్ అనేది ఒక పెద్ద సంస్థ. అమెరికా తర్వాత దేశంలోనే అతిపెద్ద సంస్థ ఈ గూగుల్. ఈ గూగుల్ వ్యాపారం, ఈ గూగుల్లో అంత పరిస్థితి. ఎందుకంటే దీనికి లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా కష్టపడి పెట్టుబడి తీసుకొచ్చారండి గూగుల్. ఇదే కాదు, ఇప్పుడు నెక్స్ట్ విశాఖపట్నం అన్నిటికీ అన్ని IT కంపెనీల హైదరాబాద్కు ధీటుగా విశాఖపట్నం కూడా అభివృద్ధి చెందుతుందనడంలో లేదు. ఒక ఛాన్స్ అంటూ మళ్ళీ మోసపోతే ప్రజలు మనం ఏం చేయలేం. కానీ డెవలప్మెంట్ కావాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటేనే ఈ అభివృద్ధి చెందుతుంది అనడానికి ఈ గూగుల్ కావచ్చు, ఇంకా చాలా పెద్ద కంపెనీలు విశాఖపట్నం వైపు క్యూ కడుతున్నాయి. దీనికి నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కృషి, ప్రభుత్వం యొక్క ఇస్తున్న మాట ఇదేనండి. విశాఖపట్నంలో గూగుల్ రావడానికి కృషి చేసిన నారా లోకేష్ గారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.